జోహార్ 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 జోహార్.
జోహార్ అమరవీరులకు ఈరోజు బేల మండల కేంద్రంలో మరి అమరవీరుల జయంతి సందర్భంగా వారి యొక్క ఉద్యమంలో పాలు పాల్గొన్నటి వాళ్ళు ఉద్యమకారులు ఈరోజు ఇక్కడ బేల మండల కేంద్రంలో వాళ్లకు ఉద్యమ నివాళులు జరిపించడం జరి- జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా మరి వీళ్ళందరూ కూడా మన ఎమ్మార్పిఎస్ మన మాదిగ జాతి బిడ్డలు అందరూ కూడా వీళ్ళెంతో కష్టపడి వాళ్ళకు ప్రాణాలు కూడా ఆ, తీ- తీ- వెళ్ళడం జరిగింది. వాళ్ళ ప్రాణాలు మరి మన భవిష్యత్తులో ఇక్కడ మనము జయంతిని సందర్భంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి మండలంలో మండప మండలంలోని ఘనంగా ఇలా జయంతిని నివాళులు జరుపుకోవాలని బేలా మండల కేంద్రం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.